Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక చిన్న tip ఇద్దామని వచ్చేసాను. మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదా, లేకపోతే ఏదైనా బ్లాకేజెస్ వచ్చి మీ ఇద్దరికి మధ్య గొడవలు రావటం, సపరేషన్ నడవటం, ఇట్లా ఏదైనా జరుగుతూ ఉన్నా still partner and husband and wife కలిసి ఉన్నా కూడా వాళ్ళ మధ్య ఇద్దరి మధ్య బాండ్ నడవకపోయినా ఈ స్పెల్ అనేది మంచిగా వర్క్ అవుతుంది. అండ్ ఇది రిలేషన్షిప్ని బిల్డ్ చేస్తూ ఉంటుంది. పార్ట్నర్స్ వైజ్ రిలేషన్షిప్స్లలో ఈ స్పెల్ అనేది రిలేషన్షిప్ని మళ్ళీ హార్మోనీ అనేది తీసుకొస్తుంది. సో మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలన్నా లేదా లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలన్నా ఈ స్పెల్ మీకు ఉపయోగపడుతుంది. ఓకే, ఒక చిన్న స్లిప్ తీసుకోండి. ఇక్కడ నేను ఒక స్విచ్ వర్డ్ చెప్తాను, అది రాయాలన్నమాట. Okay, declare Venus love ever on now. ఈ స్విచ్ వర్డ్ని రాయాలి. Okay, declare Venus love ever on now. ఇది రాసిన తర్వాత కింద మీ పర్సన్ పేరు రాయండి. పర్సన్ నేమ్ రాసేసి మీరేం చేస్తారంటే ఇది ఎవరి మీదైనా చేయొచ్చు, ఫ్రెండ్, పర్సన్, హస్బెండ్, ఎక్స్, ఎవరి మీద అయినా కానీ చేయొచ్చు. మీరేం చేస్తారంటే దీన్ని లిటిల్ బిట్ హనీ ఉంటుంది కదా, హనీని అప్లై చేసి ఇట్లా త్రీ టైమ్స్ మీరు ఫోల్డ్ చేసి దీన్ని మీ పిల్లో కింద ఉంచుకోవాలి. ఇంకా తర్వాత చూడండి, మ్యాజిక్ మ్యాజిక్ వండర్స్ అనేది మీరు చూస్తారు, బాగా వర్క్ అవుతుంది. సో ట్రై చేయండి, simple tip. Thank you. Subscribe my channel.